హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సదానంద రెడ్డిని. ప్రతి ఒక్కరూ సుఖంగా ఉండాలనుకుంటారు, ఎలాంటి కష్టం లేకుండా అన్నీ మనకు దొరకాలనుకుంటారు. కష్టపడకుండా ఏదైనా దొరుకుతుందా? ఏది దొరకదు. అయితే కష్టము చేయకుండా మనము సంపదను సృష్టించడము సాధ్యపడదు. చాలామంది ఈ మధ్య అంటున్నారు, మోసాలు చేసేవాళ్ళు సుఖంగా ఉంటున్నారు, కబ్జాలు చేసేవాళ్ళు సుఖంగా ఉంటున్నారు, ఇతరుల ఆస్తిని దోచుకునే వాళ్ళు సుఖంగా ఉంటున్నారు, ధర్మానికి న్యాయం స్థానము లేదని, న్యాయానికి స్థానము లేదని, మనము ధర్మబద్ధంగా ఉంటే మనకు అన్ని కష్టాలు వెంటాడుతున్నాయని, న్యాయబద్ధంగా ఉంటే మనకు కోర్టులలో న్యాయం దొరకటం లేదు, ఎవరైతే మోసపూరితంగా కుట్రలు కుతంత్రాలతో స్వార్థపూరితంగా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళే సుఖంగా ఉంటున్నారని ఇప్పుడు చాలామంది చెప్తున్నారు. అయితే సుఖము అనేది తాత్కాలికము. కావున తాత్కాలికమైన వాటి కోసము వెంపర్లాడే దానికన్నా మనము ఇతరులతో సఖ్యతగా ప్రేమపూర్వకంగా ఉండటమే మంచిది అని నేను చెప్పదలుచుకున్నాను. కావున ఎవరైతే బలహీనులుగా ఉంటారో, ఎవరైతే ఇంద్రియాల లోలులుగా ఉంటారో వాళ్ళే సుఖానికి దగ్గరగా ఉండాలని భావిస్తుంటారు. కావున సుఖము లేదు, ఈరోజు లేదు.